ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత. సిఐటియు, సిఐటియు జిందాబాద్. పారితోషికం మాకొద్దు, పారితోషికం మాకొద్దు. ఎమ్మెల్యే సార్ రావాలి. ఫిక్స్డ్ వేతనం, ఫిక్స్డ్ వేతనం. ఆశాల ఐక్యత. సిఐటియు, సిఐటియు జిందాబాద్, జిందాబాద్.
ఆశాల చర్చను అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఆశాల సమస్యల పైన అసెంబ్లీలో ఆశాల ఫిక్స్డ్ వేతనం, ఫిక్స్డ్ వేతనం, ఉద్యోగ భద్రత, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం, రిటైర్మెంట్ బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెన్ ఆశాల ఐక్యత, ఫిక్స్డ్ వేతనం, ఉద్యోగ భద్రత. ఆశా వర్కర్ల సమస్యలపైన రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు ఇవ్వడం జరిగింది రాష్ట్ర కమిటీ. అందులో భాగమే ఈరోజు ఆశా వర్కర్లకు ఏదైతే ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలనేది, ఉద్యోగ భద్రత కల్పించాలని, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలనే ఇవాళ ధన్పాల్ సూర్యనారాయణ ఎమ్మెల్యే ఇంటికాడ ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఏదైతే అసెంబ్లీ సమావేశాలు ఇరవై నాలుగు నుండి ప్రారంభమవుతున్నాయి, మా సమస్యల మీద లేవనెత్తండి, కనీసం ఉద్యోగ భద్రత, రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలనేదే ఇవాళ అడుగుతూ ఉన్నాం. ఇవాళ కరోనా మహమ్మారిలో ఆశాలు ప్రాణాలకు తెగించి ప్రాణాలకు పణంగా పెట్టి ప్రజలకు ఇవాళ అందరికీ సేవలు అందించారు. ఇవాళ సేవల రూపంలో ఏదైతే సన్మానాలు చేశారు, సప్పట్లు కొట్టారు, సన్మానాలు సప్పట్లతోటి మా కడుపులు నిండవు, మాకు కనీసం పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలనేదే సిఐటియుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది, సమ్మె సందర్భంగా ఆశాలకు జీతాలు పెంచుతాం, ఉద్యోగ భద్రత కల్పిస్తామని మీరు సమ్మె కాలంలో ఇచ్చిన హామీని అమలు చేయండి అనేదే అడుగుతా ఉన్నాం. ఇవాళ అనేక రకాలుగా సర్వేలు చేయిస్తూ ఉన్నారు, ఒక్క డెలివరీ లేకుంటే జీతం సరిగ్గా వేయట్లేదు. ఇవాళ నాలుగు డెలివరీలు చేసినా వాళ్ళ జీతాలు వేయట్లేదు. కాబట్టి నేనేమంటున్నా, లోకల్లో అధికారుల వేధింపులను అరికట్టాలి, ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. ఈ సమస్యలను పరిష్కారం చేయకుంటే జూలై ఇరవై రెండో తారీఖు నాడు కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరిస్తా ఉన్నాను.
ఇచ్చేదే కనీసం వేతనము తొమ్మిది వేల ఏడు వందల రూపాయలు. దాంట్లో మళ్ళీ డెలివరీ కేసెస్ కాకుండా కట్ చేయడము, అంటే చేతికి ఐదు వేలు ఆరు వేలు రావడం అనేది నిజంగా నేను దానికి వ్యతిరేకిస్తూ ఉన్నా. ఎటువంటి ఉద్యోగ భద్రత కల్పించాలా, ఈఎస్ఐ పిఎఫ్ కూడా మీకు, ఎందుకంటే మీకు మీ ఫ్యామిలీకి ఒక సెక్యూరిటీ ఉండాలి. మనం జీతం చేస్తున్నాం, ప్రతి దగ్గర ఉంటుంది, ప్రైవేట్లో కూడా ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఎటువంటి లేకుండా మీకు ఉద్యోగ భద్రత కానీ మీ మినిమం శాలరీతో కటింగ్ కానీ, ఇప్పుడు ఈ ఇరవై నాలుగో తారీఖు నుండి అసెంబ్లీలో జీరో అవర్స్లో నేను తప్పకుండా మీ సమస్యల్ని అసెంబ్లీలో లేవనెత్తుతా. ఎనిమిది మంది భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేల దృష్టిలో కూడా తీసుకొస్తా. మీ హైకమాండ్ అంటే హైదరాబాద్లో ముఖ్యులు ఎవరైనా వస్తే కూడా తప్పకుండా అవసరం అనుకుంటే అసెంబ్లీ ముంగట పది నిమిషాలు ధర్నా చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం మీ డిమాండ్స్ కోసం. తప్పకుండా మీ డిమాండ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ చేయాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. మేము ప్రభుత్వం దృష్టికి తెస్తాం. మీ డిమాండ్స్ తీర్చే వరకు నేను కూడా పోరాడతానని మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ధన్యవాదాలు.
సిఐటియు నుండి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.